Hi, hello, how you all have been? Hope all are doing good. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈ ఒక్క వీడియో అయితే ఫ్రైడే, సాటర్డే అండ్ సండే 3 రోజులన కలిపి తీసుకున్న వీడియో. యాక్చువల్గా సండే తమ్ముడు పెళ్ళి ఉండింది. అంతకు ముందు అయితే నేను ఈ వీడియోస్ని అలా షూట్ చేశాను. ఇది ఏంటంటే మనం పెళ్ళికి ముందు మనకు చాలా రిచువల్స్ పద్ధతి మనం ఫాలో అవుతాం కదా. సో అలాంటి ఒక రిచువల్స్ని మేము ఎలా అంతా చేసుకున్నాం అనేది నేను ఈ ఒక్క వీడియోలో చూపిబోతున్నాను మీకు. మామూలుగా పెళ్ళంటేనే మనకు ముందు గుర్తొచ్చేది మన పద్ధతులు. సో మన ఒక ఇండియన్ కల్చర్ అనేది మన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ కల్చర్ ప్రకారము, వాళ్ళ వాళ్ళ సంప్రదాయ ప్రకారం వాళ్ళు చేస్తూ ఉంటారు. అలా వేరియేషన్స్ కొంచెం అటు ఇటుగా ఉంటుంది. బట్ బేసిక్గా అయితే మన ఒక కల్చర్ని మనం ఎప్పుడు కూడా రెస్పెక్ట్ చేస్తూ మనం దాన్ని ఒక ఫాలోని మన జనరేషన్ జనరేషన్ కానీ అలా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాము. సో అలానే మేము కూడా మా ఒక్క రిచువల్స్ని మేము ఇలా అయితే చేసుకుంటాము. సో ఫస్ట్ ఏంటంటే మేము దేవుడికి బెల్లం పొంగల్ అది పెట్టి సమర్పించి అది ఇంటికి తీసుకొని వచ్చి ఇంట్లో దేవుడి ముందు 5 ఆకు వేసి అందులో వడ, పాయసం, బెల్లం పొంగల్ ఇవంతా కూడా దేవుడికి సమర్పించి కొబ్బరి కొట్టుకొని ఇంకా పెళ్ళి బట్టలు ఉంటే అవి పెట్టి మంచిగా మొక్కుతామన్నమాట. ఇలా మొక్కిన తర్వాత ఇంకా ఫాలోడ్ బై పెళ్ళి పందిరి, ఇంకా నలుగు, నూనె నలుగు, మళ్ళా వక్కల సాంగ్యం అలా అనేసి ఇలా స్టెప్ బై స్టెప్ అలా ఎక్కువ ఉంటుంది. సో ఇవంతా చేయకముందు ఫస్ట్ థింగ్ మనకు పెళ్ళి అని అంటేనే మన యొక్క ఐడియాస్ అంటే మన ఒక ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేయడానికి మనం ఫస్ట్ అయితే ఒక నోట్ చేసుకొనేస్తాము. సో అలా ఒక ఆర్గనైజ్డ్గా ప్రతిదీని మనం రాసి పెట్టుకొని, లేకపోతే మన పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని అలా కొన్ని ఐటమ్స్ని అంతా కూడా మనం మంచిగా ముందుగానే చక్కగా ఆర్గనైజ్ చేసుకుంటే అందువల్ల ఏమవుతుందంటే ఒకటి టైం సేవ్ అవుతుంది, ఇంకొకటి వచ్చి మనం లాస్ట్ మినిట్లో కొంచెం అడావడిలో కొన్ని థింగ్స్ అలా మర్చిపోతూ ఉంటాం, కొన్ని దాన్ని మనం ఎలా చేయాలని తెలియక ఉంటాము. సో ఇవంతా కన్ఫ్యూజన్స్ ఉండకుండా అలా మనం మంచిగా చేసుకుంటాము. సో ఇందాక మీకు ఒక కుండ చూపించాను కదా, ఆ ఒక్క కుండ ఎందుకు అంటే దాన్ని వచ్చేసి వజ్రం కుండ అంటారు. అది ఏంటంటే ఇంటి ఆడపడుచుకి మా మేనత్త వాళ్ళు అంటే మా పిన్నికి మా మేనమామ వాళ్ళు అందులో స్వీట్స్ అవి వేసి తనకి ఆ కుండతో పాటు ఇస్తారనమాట.
సో ఆ కుండ అనేది జస్ట్ నార్మల్ కుండ కాకుండా దాన్ని మంచిగా డెకరేటివ్గా ప్రెజెంటబుల్గా చూపిస్తే చాలా అంటే ఎలిగెంట్గా ఉంటుంది కదా అనేసి ఇంకా మేము ఆ కుండనైతే అలా తీసుకున్నాము. ఇంకా ఈ రోకులు వచ్చినప్పటికీ మనం తలమరాలు బియ్యం వేస్తాం కదా, సో దాన్ని ఒక ముత్తైదులందరూ కూడా చేరి ఈ బియ్యంని పసుపు అవి వేసి దంచుతాము. అలా మేము ఇవంతా కూడా మంచిగా దంచి దాన్ని ఒక బాగా మంచిగా కలిపేసి దీన్ని దేవుడి ముందర పెడతాం. అలాగా ఇంకా పక్కన ఈ మూటలో అమ్మాయికి వక్కల సాంగ్యం కింద పెళ్లి కూతురికి పట్టు చీర, ఇంకా కొబ్బరి, పసుపు, కుంకుమ, ఇంకా దాంట్లో కావాల్సిందంతా ఆ పద్ధతి ప్రకారం ఏం వేయాలో అవంతా పెట్టి ఇలా దాన్ని ప్యాక్ చేసి దేవుడి ముందు అయితే పెట్టేస్తాము. సో ఇక్కడికి ఇవి అయిపోతుంది. నెక్స్ట్ నలుగు పెడతాము అబ్బాయికి. ఇంకా నలుగు పెట్టేటప్పటికి ఇంకా మేనత్త అనే ఆమె అతనికి మాల వేయడము, ఇంకా తనకి ఏదైనా అంటే మంచి చెడు గోల్డ్ అట్లా వేస్తారు. వేసి తనకి ఫస్ట్ అయితే మేనత్త నలుగు పెడతారనమాట. అలా మా తమ్ముడికి మా పిన్ని అలా నలుగు పెట్టారు. సో ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఊర్లందరినీ, ఇంకా విలేజ్ కాబట్టి ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేస్తాము. అలా ఇన్వైట్ చేసి ఇంట్లో వాళ్ళు ఒక్కరే కాదు, వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఆశీర్వాదం చేస్తే చాలా మంచిదని చెప్పి ఇంకా అందరినీ పిలిచి భోజనాలు పెట్టి అలా అందరూ ఒక బ్లెస్సింగ్స్ని కూడా అలా ఇప్పిస్తామన్నమాట. అలా ప్రతి ఒక్కరూ మా తమ్ముడికి అంటే చందనం పెట్టి ఇంకా అట్లా కూడా తనకి అందరూ మంచిగా బ్లెస్ చేశారు. ఇంకా లాస్ట్కి వచ్చినప్పటికీ మా అమ్మమ్మ హారతి తీస్తారనమాట. సో మా అమ్మమ్మనే ఎందుకు చేస్తారు అంటే తనే మా ఇంటి పెద్ద ఆవిడ కాబట్టి, జంటగా మా తాతయ్య మా అమ్మమ్మ ఉన్నారు కాబట్టి, సో ఏ ఒక్క శుభకార్యం జరిగినా ఫస్ట్ వాళ్ళే ముందుండి అన్నీ చేస్తారు. సో ఎప్పుడు కూడా మన పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఎప్పటికీ వాళ్ళు ఒక రెస్పెక్ట్ఫుల్ పర్సన్స్ లాగే మన ఫ్యామిలీలో ఉంటారు. సో అలా అందరూ చేరి ఇంకా తమ్ముడికి పాట పాడి అలా బ్లెస్ చేస్తున్నారు. ఇంకా ఇలా బ్లెస్సింగ్స్ అయిపోయిన తర్వాత ఇంకా నేను అప్పుడు అవైలబిలిటీలో లేదు. ఇంకా అందరూ కూడా నేను ఎక్కడ వెళ్ళిపోతావు అమ్మాయి నువ్వు అలా అని చెప్పగా ఇంకా నేను వాడికి సెపరేట్గా బొట్టు పెట్టి అలా అంటే మనస్ఫూర్తిగా వాడిని ఆశీర్వదించాను అనమాట. సో అలా అయితే మేము చిన్నప్పటి నుంచి కూడా మేము ఇద్దరు మంచిగా పెరిగాం కాబట్టి ఇంకా ఒకరి మీద ఒకరికి కూడా ఎక్కువ ఒక మంచి రెస్పెక్ట్ ఫుల్ ప్లస్ ఒక పాసం అనేది మాకు ఉంది. అలా మేము ఒకరిని ఒకరిని ఏది ఉన్నా కానీ అలా షేర్ చేసుకుంటూ ఉంటాం. ఒక పక్క అయితే బాధగా ఉంటుంది, అయ్యో తమ్ముడుకి పెళ్ళి అయిపోతా ఉంది, ఇంకా వాడి లైఫ్ ఎలా ఉంటుందో ఏంటో అనేసి. But at the same time తనకు ఒక మంచి వైఫ్ వచ్చారు, తన లైఫ్ చాలా బాగుంటుందని ఇంకా మేమందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చినప్పటికీ మేము బయట తెప్పించేసాము. ఇంకా ఆడవాళ్ళందరూ కూడా అన్ని పనులు చేసి అలసిపోయి ఉంటే ఇంకా అందరూ కూడా కాసేపు టైం స్పెండ్ చేస్తూ ఉన్నాం. ఇదైతే ఇంకా మా చిన్న తమ్ముడు లాస్ట్ డిసెంబర్లో పెళ్ళి అయితే తను ఒక ఆల్బమ్ అలా చూస్తూ ఉన్నాము. ఇంకా లంచ్ స్టార్ట్ చేసాం, 1 అయిపోయింది టైం. ఇంకా అందరూ కూడా మేము though we are like Telugu people, కానీ మేము సౌత్ ఇండియన్ చెన్నై మీలే ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. లైక్ సాంబార్, కూట్, పొరియల్, అప్పలం ఇలాంటివే మేము మ్యాక్సిమం వత్త కొలంబు ఇట్లాంటివే తింటామన్నమాట. సో అలా అయితే మేము లంచ్ అందరికీ వచ్చిన వాళ్ళకంతా ఇచ్చాము. ఇంకా నేను మీకు ఈ ఒక్క వీడియోలో ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వదలుచుకుంటున్నాను. అది ఏంటంటే మనలో ఈ రోజుల్లో చాలామందికి అంటే మన మమ్మీస్ కానీ పెద్దవాళ్ళు వాళ్ళకంతా కూడా మోకాలు నొప్పులు అంటే బ్యాక్ పెయిన్ అట్లా నడవలేక అంతా చాలామంది ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఈ ఒక్క స్లిప్పర్ ఇది ఏంటంటే ఇది మనకి ఇక్కడ ఎక్కడ దొరకదు, చెన్నైలో కానీ ఇంకెక్కడైనా కానీ. ఇది సేలంలో డిఐఏ డియా అనే ఒక ప్లేస్లో వాళ్ళు ఇది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. వాళ్ళు ఎలా అంటే మనకు కాళ్ళు అంటే మనకి ఎలాంటి ప్రాబ్లం ఉందని తెలుసుకొని దానికి వాళ్ళు సోల్ అయితే రెడీ చేస్తారు. సో దీని ఒక కాస్ట్ అయితే 7,000 నుంచి ఉంది. ఈ ఒక్క స్లిప్పర్ కాస్ట్ వచ్చి 7,000. దీని తర్వాత మీరు అంటే ఇది వచ్చేసి ఇంట్లో వేసుకోవడానికి అలాగా, మీరు ఇప్పుడు బయట వెళ్తున్నారు కొంచెం ఫ్యాన్సీగా కావాలి అలా అన్నా కూడా మీరు తీసుకోవచ్చు. బట్ బేసిక్గా సోల్ మాత్రం వాళ్ళే మీకు ప్రిఫర్ చేస్తారు ఎలాంటిది తీసుకోవాలి ఏంటనేది. ఇంకా ఇది ఒక్క సాంగ్యం అనేది మేము సాటర్డే నైట్ ఇంకా మండపానికి వచ్చేసాము. అక్కడ వచ్చి అమ్మాయి పెళ్లి కూతురికి ఇవంతా సాంగ్యాలు అంటే ఆ సాంగ్యం కింద వక్క పౌడర్ బాక్స్ ఇంకా వచ్చేసి నగలు కొబ్బరి అంతా కూడా అలా పెట్టి తను వచ్చేసి ఆడపడుచుకి అలా ఇస్తుందన్నమాట. అలా అయితే ఈ ఒక్క సాంగ్యం చేసుకున్నాము. సో నైట్ అందరు కూడా ఈ సాంగ్యం అయిన తర్వాత రెస్ట్ తీసుకోవడానికి వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా ఆ టైంలో తనకి ఇంకా నలుగు కూడా పెడతారనమాట. ఇంకా అలా ఒక 5 మంది అలా నలుగు పెట్టేసి తనని కూడా మంచిగా బ్లెస్ చేస్తారు. సో ఇదైతే అమ్మాయి లుక్. ఇంకా ఈ అండం వచ్చినప్పటికీ ఇందులో మొత్తం కూడా అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళ ఇంటికి స్వీట్స్ అవి పంపిస్తారు. సో ఇది కూడా ఒక సాంగ్యం ఇలాంటిది అలా తెచ్చి అమ్మాయి రూమ్లో పెడతారు. సో ఇదైతే నాకు వక్కల్ సాంగ్యానికి అవుట్ఫిట్ అనమాట. ఇంకా మార్నింగ్ వచ్చినప్పటికీ wedding కి అయితే నేను ఇలా మంచిగా రెడీ అయ్యాను. అలా అయిన తర్వాత ఇంకా మార్నింగ్ అంతా కూడా కొంచెం బిజీ బిజీగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాము. ఇంకా అవంతా అయిన తర్వాత వాళ్ళకి అక్షంతలు వేయడానికి, సో మా ఒక పద్ధతి ఏంటంటే జంటగా వచ్చి బియ్యంని వాళ్ళ ముందు అలా వాళ్ళకి మంచిగా ఆశీర్వదించాలి, జంటగానే వచ్చి చేయాలనేసి. సో అలా మేము ఒక్కొక్కరు కూడా అలా చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను మా హస్బెండ్ అలా వచ్చి వాళ్ళిద్దరికీ మేమిద్దరు కూడా మాట్లాడుతూ అలా ఈ బియ్యం ఎవరు ఫస్ట్ అక్షంతలు వేయాలా లేకపోతే బియ్యం వేయాలా అలా అనేసి మా ఇద్దరి మధ్య డిస్కషన్లో ఇంకా అలా చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఆఖరికి ఈ ఒక్క రిచువల్స్ అయితే ఫినిష్ అయ్యింది. అక్కడికి ఇంకా అన్నీ అయిపోయింది కాబట్టి ఇంకా డాన్స్ అవి చేయడానికి స్టార్ట్ చేసాం. సో ఈ ఒక్క వీడియోలో అయితే నేను డాన్స్ వీడియోస్ అవి నేను తీసుకోలేదు కాబట్టి నా దగ్గర లేదు, కుదిరితే నేను నెక్స్ట్ టైం అప్లోడ్ చేస్తాను. సో అలా అందరూ కూడా డాన్స్ పాటలు అలా అనేసి మంచిగా ఎంజాయ్ చేసి మా ఒక్క wedding ని అయితే ఫినిష్ చేసాం. ఇంకా అక్కడి నుంచి కూడా అందరం వాళ్ళ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాము. సో ఇదైతే నా అవుట్లుక్ ఉన్నింది. ఇంకా పిల్లలు మేమంతా కూడా మంచిగా స్నాప్స్ అవి తీసుకున్నాము. ఇంకా అయిపోయిన తర్వాత నేనైతే నెక్స్ట్ డే స్కూల్ ఉందనేసి పిల్లలకి అలా నేను హస్బెండ్ పిల్లలు ఇంటికి స్టార్ట్ అయిపోయాం. ఇంకా పిన్ని వాళ్ళంతా కూడా ఇంకా నైట్ కూడా కొన్ని రిచువల్స్ ఉన్నాయని వాళ్ళందరూ కూడా ఊరు వెళ్ళారు. బట్ అన్ఫార్చునేట్లీ నాకు అది కుదరలేదు. సో ఇలా అయితే మా wedding ని మేము సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఇది చూస్తున్నారు కదా నా అవుట్ఫిట్. సో ఇదైతే నా ఒక అవుట్ఫిట్ ఉన్నింది. మీలో ఎంతమందికి ఈ అవుట్ఫిట్ నచ్చిందని ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి. సో ఇలా మీ ముందు మరొక మంచి వీడియోతో ముందు ముందు వస్తాను. All that I need from you all is మీ యొక్క లైక్స్, కమెంట్స్, సబ్స్క్రైబ్ ఇవే నాకు ఒక బూస్టింగ్ లాగా ఉంటుంది. సో డెఫినెట్గా మీరైతే నాకు సపోర్ట్ చేయండి. See you in next video. Until then, bye bye.